రాజశేఖర రెడ్డి గారును భాస్కర్ రావుకు ఇన్సూరెన్స్ వాళ్ళు ఏదో పెట్టారు కావాలని అని కూడా.
లాలూచి వ్యవహారం అని.
సో అయినా కూడా ఏదో ప్రజా కానీ ఏం చేశాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది పికప్ అయిన తర్వాత ఈ 23% బిలో పావర్టీ లైన్ అంతా కూడా 95% బిలో పావర్టీ లైన్లోకి వచ్చేసారండి ఆంధ్రాలో, అందరికి ఇచ్చేశారు.
ఉమ్. అందరికీ తెల్లకాడులు ఇచ్చేసారు. ఉమ్, ఉమ్,
సో ఇది బాగా ఉందని ఈ పొలిటికల్ మైలేజ్ వచ్చేదానికి ఆ 337 డిసీజెస్ని 1600 డిసీజెస్ చేర్చారండి.
ఉమ్, ఉమ్,
అందుకేంటంటే ఆ రోజు ప్రతి ఫ్యామిలీలో ఎవరో ఒకరు ఈ ఆరోగ్యశ్రీ కార్డు మీద బెనిఫిట్ అయ్యారు.
ఉమ్, ఉమ్. బెనిఫిట్ అయ్యి ఉండాలి. ఉమ్, ఉమ్.
బెనిఫిట్ అయిన దానివల్ల మనకి ఓట్లు వస్తాయి,
ఓట్లు వస్తాయి. అల్టిమేట్గా అది అట్లా మారిపోయింది.
అలా మారిపోయిందండి.
ఉమ్.
సో ఆ విధంగా అది బాగా సక్సెస్ అయింది. ఒక రకంగా ఆరోగ్యశ్రీయే సెకండ్ టైము తెచ్చిపెట్టింది, వచ్చారు.
ఓట్లు తెచ్చిపెట్టింది ఆయనకి. అవును.
ఇంకా తర్వాత ఇంకా దాన్ని బెటర్మెంట్ చేద్దాం అనుకున్నారు.
ఉమ్,
బెటర్మెంట్ చేస్తూ ఈ లోపల ఆయన పోయారు. తర్వాత దాన్ని అలా వదిలేశారని ఆ రోజు కూడా నేను సజెషన్ ఇచ్చానండి.
ఉమ్, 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 ఉమ్.
ఈరోజు మనకి అప్పుడు 2,23,00,000 ఫ్యామిలీస్ ఉండేయండి ఆంధ్రప్రదేశ్.
అవును అవును.
ఈ 2,23,00,000కి ప్రతి ఫ్యామిలీకి మీరు కనుక 3,000 కడితే ఇన్సూరెన్స్ దగ్గర దగ్గర మీకు 7,000 కోట్లు ఖర్చు అవుద్దండి.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్, ఓకే. ఉమ్,
ఈరోజు 7,000 కోట్లు హెల్త్ మీద మనం ఖర్చు పెడుతున్నామండి.
ఉమ్.
ఆరోగ్యశ్రీ అయితేనేమి, హెల్త్ బడ్జెట్ సెంట్రల్ బడ్జెట్ అయితేనేమి, స్టేట్ బడ్జెట్ అయితేనేమి.
మొత్తం జనరల్ బడ్జెట్ కానివ్వండి. ఉమ్, ఉమ్,
ఇదే 7 కోట్లు కనుక మీరు ఇన్సూరెన్స్ కంపెనీకి పెడితే అప్పుడు ప్రతి పేషెంట్ కూడా, ప్రతి పర్సన్ కూడా బిలో పావర్టీ లైన్ లేదు, అబౌవ్ పావర్టీ లైన్ లేదు, ఒక 2 lakhs వరకు ఏ హాస్పిటల్కి వెళ్ళినా, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళొచ్చు, వెళ్ళి వాళ్ళు ఫ్రీగా ట్రీట్మెంట్ చేసుకునేవాళ్ళు.
ఉమ్, ఉమ్. మొత్తం ఇస్తారు ఇక మొత్తం. ఉమ్, ఉమ్.
ఒకవేళ 2 lakhs కావాల్సి ఉండి వాళ్ళకి డీలక్స్ రూమ్ కావాలా, సూపర్ డీలక్స్ కావాలంటే వాళ్ళు పెట్టుకునేవాళ్ళు.
ఎబవ్ అయితే పెట్టుకుంటారు అంతే.
వాళ్ళు కావాలనుకున్నాను కూడా ఆ 2 lakhs దాటి మళ్ళీ ఇన్సూరెన్స్ పెట్టుకోవాలన్నా ఇంకా ప్రీమియం పెట్టుకుని వాళ్ళు కట్టుకోవచ్చు.
ఉమ్. ఓకే, మినిమం గ్యారంటీ 2 lakhsకి.
2 lakhs అది గవర్నమెంట్ హాస్పిటల్లో 2 lakhsలో ప్రతి ఒక్కరికి చేయొచ్చు.
ఉమ్, ఉమ్,
అటు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఇంప్రూవ్ అయ్యాయి, ఇటు ప్రైవేట్ హాస్పిటల్ ఇంప్రూవ్ అయ్యాయి, అటు పేషెంట్కి మంచి క్వాలిటీ కేర్ వచ్చేది.
ఉమ్, ఉమ్. కానీ ఇదేమో అదే ఈ ఓట్ల కోసం నడిపింది కదా, అందుకని కొన్ని డిసీజెస్కి మొత్తం పెట్టేశారు.
అది
సో అటు ఏదో గుండె ఆపరేషన్ కార్పొరేట్ హాస్పిటల్లో చేయించుకోకూడదా?
చేయించుకో.